పట్టణంలో మొత్తం ఇరవై ఏడు కోట్ల నలభై రెండు లక్షల పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది మరి ఇంత నలభై కిలోమీటర్ల పైప్ లైన్లో అర్థమైన మూడు ఓవర్హెడ్ ట్యాంక్లకి పెట్టినాం మరి ఇవన్నీ కూడా త్వరగా పూర్తయి ఇక్కడ ప్రజలందరూ కూడా ఉపయోగపడతాయని వాడుకలు వస్తాయని కోరుకుంటా కొందరు కూడా అవుతాయి మరి ఇవి కనుక అయినాక మనకి ఇక్కడ వాటర్ ప్రాబ్లం అనేది లేకుండా ఇదే కాదు మన గుంటూరు మున్సిపాలిటీలో షూటింగ్ పెట్టుకోవడం జరిగింది మనకు మొత్తం అరవై రెండు కోట్ల నిధులు ఉన్నాయి మున్సిపల్ దానికి వచ్చినాయి అవన్నీ కూడా ఫండ్ అన్నీ కూడా మొదలైనవి అవి ఉన్నాయి మరి మన టౌన్ ఇంకా ఇంకా డెవలప్ అవుతుంది మనం చేయడం వల్ల ఇదే కాదు మొత్తం కాన్స్టిటెన్సీలో కూడా ఇంకా డెవలప్ చేసుకోవాల్సిన చేసుకోవాల్సినవి ఉన్నాయి వాటిపైన మాకు క్లారిటీ ఉంది అవి వాటి కోసం కూడా మన సీఎం గారిని కూడా కలవడం జరిగింది మనకి ప్యాకేజ్ సిక్స్ పాలకుర్తి చెన్నూరు నస్కలి రిజర్వాయర్ అయినా మరి అదేవిధంగా పాలకుర్తి డిగ్రీ కాలేజ్ ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి ఇంకా వేరే కూడా పెట్టడం జరిగింది మరి ఇక్కడ మనకు ఒక సబ్ ట్రెషరీ ఆఫీస్ కూడా వస్తే బాగుంటుందని మన ఉంది అది కూడా అడగడం జరిగింది ఇంకా అభివృద్ధి చేసుకోవాల్సింది ఎంతో ఉంది ఇప్పుడు మనకు వచ్చిన ఎస్టీ అవార్డ్లో కూడా మనం స్కూల్స్కి ఎక్కువ ప్రియారిటీ పెట్టినాము స్కూల్స్ ఇంకెక్కడెక్కడైతే ఏవేమి అవసరం ఉన్నాయో పుయారిటీ ప్రకారంగా అన్ని పనులు కూడా చేసుకుంటూ వద్దాం చేస్తున్నాం కదా మరి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి నివేదిక ద్వారా